Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి అంత మాత్రమే గాక ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ యొక్క సందేశము, ఈ యొక్క ఉపదేశము లేక ఎందరైతే పరిశుద్ధ గ్రంథాన్ని అనగా కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ని వక్రీకరిస్తూ బైబులు భూతు పుస్తకమని ఎందరైతే మరి మూర్ఖత్వముతో మూల ఆచారాలని అనేకులు మరి మూల ఆచారాల నుండి సృష్టికర్త గురించి తెలుసుకుంటూ ఉన్న వేళలో మరి ప్రబుద్ధులుగాను మూర్ఖత్తులుగాను మెట్టుకి ఒక ముగ్గురిని మీ దృష్టికి తేవాలని నేను ఈరోజు ఈ యొక్క కౌంటరు ఎవరికయ్యా అంటే ఇంకెవరు, ముగ్గురు ప్రబుద్ధులు, ముగ్గురు ఇంకెవరో కాదు, కరుణాకరు సుగుణ, బోకర లలిత కుమారు, రాధా మనోహర దాసు. ఈ ముగ్గురు మూర్ఖులే. మూల ఆచారాలలో సత్యమేదో అసత్యమేదో అర్థం కాక అయోమయములో గందరగోళములో కొట్టు మిట్టు ఆడిపోతున్న వారు ఈ ముగ్గురనే. ఈ ముగ్గురితో పాటు ఎందరైతే ప్రలోభాలు పలుకుతున్నారో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని వక్రీకరిస్తూ భూతు పుస్తకమని ఎవరైతే మాట్లాడుతున్నారో వారందరికీ ఈయన కౌంటర్. ఎందుకు అంటే వీరందరూ బైబిల్ని భూతు పుస్తకం అని మాట్లాడుతున్న వారందరూ కూడా ఎక్కడెక్కడో దూర భారములో దూర ప్రాంతాలలో మరి వీడియోల్లో మాట్లాడినప్పటికీ మరి ముఖాముఖిగా యేసు ప్రభువులో పాపము లేదని, యేసు ప్రభు వారిలో ఏ కోచాన చూసినా ఎందు వెతికినా పాపము లేదని నేను నిరూపిస్తా. బైబిల్ని భూతు పుస్తకము అంటున్న ఈ మూల ఆచారాలలో ఉన్న వాస్తవాన్ని సత్యమేది అసత్యమేది అని ఆ గ్రహింపు అనేది లేకుండా ఈ మూల ఆచారములో ఈ మూర్ఖత్తులు మాట్లాడుతున్న మాటలకి మరి సమాధానం చెప్పాల్సిన ధర్మము ఉన్నది నా మీద. ఎందుకంటే ఇలాంటి మూర్ఖ ఆచారాలలో ఉన్న వ్యక్తులకి మరి ఆ మూల ఆచారాల నుండి వారికి విడుదల కలుగునట్లుగా, వారి మనోనేత్రాలు వెలిగించబడినట్లుగాను క్రీస్తు యేసు యొక్క రక్తములో పాపము లేదని నిరూపణ కోసమే మరి టివిట్టు పెట్టుకున్నా కానీ సరే ముఖాముఖిగా కలిసి మాట్లాడటానికి నేనైతే సిద్ధమై ఉన్నాను. ఎందుకు సిద్ధమై ఉన్నాను? కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధించుకుంటున్న పరిశుద్ధ గ్రంథము బైబిల్ గ్రంథములో ఉన్న ప్రభువైన యేసు క్రీస్తు వారు సృష్టికర్త దైవ కుమారుడని తెలియజేస్తానికి నేను సిద్ధముగా ఉన్నాను. మూర్ఖత్వముతో మూఢ ఆచారాలని, మూఢ ఆచారాలతో మూర్ఖత్వముతో మైండ్ పోగొట్టుకొని మీకు మైండ్ పోయింది గాక ఇతరులకి మైండ్ పోగొట్టడానికి చూస్తున్న ప్రలోబుద్ధులారా, మరి రాధా మనోహర్ దాసు, మరి ఇంకా చెప్పుకుంటూ పోతే బోకర లలిత కుమారు, ఇంకా కరుణాకర సుగుణ, మీకు ఎటు మైండ్ దొబ్బింది? మీకు మైండ్ దొబ్బిన కారణాన్ని బట్టి మీరు ఎటు సమాజాలలోను సమాజములోను మరి అందరి దృష్టిలోనూ మింటల వాళ్ళుగాను మైండ్ పోగొట్టుకున్న వాళ్ళలాగాని నిర్ధారణ అయిపోయారు. మీకు మైండ్ పోయింది కాక, మీ మైండ్ దొబ్బుకుంది కాక ఏంటి వింటున్నారా? మీ మైండ్ పోగొట్టుకుంది గాక ఇతరుల మైండ్ పోగొట్టాలని చూస్తున్నారు కదా. అందుకే కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న పరిశుద్ధ గ్రంథాన్ని భూతు పుస్తకమని రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు కదా. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రభువైన యేసు క్రీస్తులో పాపము లేదని నేను నిరూపిస్తా. మీరు ఏ స్థలానికి రమ్మన్నా లేక ఎప్పుడు డేట్ ఫిట్ చేసినా కానీ నేను రావటానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకు? నా యేసు పరిశుద్ధుడని, పాపుల పాపములు ఆయన ఒక్కడే ప్రక్షాళన చేయబడ్డాడని, మనుషులందరి దోషములు నిమిత్తమును కనపడని వారి దోషములు నిమిత్తము నా ప్రభువు వారే ప్రాణం పెట్టాడని నేను నిరూపిస్తాను. దైవ కుమారులని నేను నిరూపిస్తాను. మరి మీరు మాట్లాడుతున్నా, మీరు ఆరాధిస్తున్నా మరి దేవతలు దేవుళ్ళు అని వారిని బయటేస్తున్నారు మీ యొక్క మూర్ఖత్వము మాటలతో. మూర్ఖ శిఖానులు వీళ్ళు. ఈ మూర్ఖ శిఖానులు ఏం మాట్లాడుతున్నారు అంటే, ఈ మూర్ఖపు శిఖానులు రకరకాలుగా ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. నేను ఈ మూర్ఖత్వములో ఉన్న వీరి యొక్క మనోనేత్రాలు వెలిగించాలని నాతో కలిసి ఎంతో మంది దైవజనులు పోరాటం చేస్తున్నారు. చేసిన చెవిటోడు ముందల శంకూదినట్లే, చెవిటోడు ముందల ఎంతసేపు శంకూదినా వాళ్ళకి ఆ సౌండ్ అర్థం కాదు. అలాగనే ఈ ముగ్గురు మూర్ఖులు ముగ్గురు మూర్ఖులు ఉన్నారు.
ఎక్కడ ఉన్నారు వీళ్ళు? భారతదేశంలో మనుషులుగా. వీరు మనుషులుగా కనపడుతున్నారు కానీ వినుసూపులకి కాదు, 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 మూర్ఖులు, మూర్ఖత్వములో ఉన్నారు. మూల ఆచారాలని మనుషులలో అంటే మానవత్వం కలిగిన మనుషుల్లోకి వీరు మూల ఆచారాలని వారి మీద పులిమి వారికి మరి దేవాలయాల పేరు చెప్పి వారి దగ్గర మరి దోసుకొని దాచుకుంటున్న వ్యక్తులు ఎవరయ్యా అంటే ఈ ఈ ముగ్గురు వ్యక్తులే, ఈ మూర్ఖులు. ఎవరంటే బోకరైన కరుణాకర సుగుణ, బోకరైన లలిత కుమారు, మరి రాధామనోహర దాసు. ఈ ముగ్గురుతో పాటు బైబుల్ పరిశుద్ధ గ్రంథాన్ని ఎందరైతే భూత పుస్తకం అంటున్నారో వారందరికీ సవాలుకరంగా ఈ కౌంటర్ నేను నిరూపిస్తాను. నా ప్రభు ప్రభు యేసు క్రీస్తు మీద పాపము లేదని, ఆయన లోకపు లోకములో ఉన్న మానవ జాతి అంతటి పాపములు ఆయనే పరిహరించాడు, పరిహారము కోసము ఆయనే రక్త ప్రోక్షణ చేశాడని నేను నిరూపిస్తాను. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, గురుకుల మహర్షి, ఈ గురుకుల మహర్షి అనే ఆయన మనిషి మరి మహావిష్ణునట లక్ష్మీదేవి అంటే విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవితో ఉన్నప్పుడు వారు ఉన్న ఆ పడక స్థలానికి, ఆ చోటుకు వెళ్ళి ఈ గురుకుల మహర్షి మహావిష్ణు హృదయం మీద, అనగా ఎక్కడైతే గుండె భాగం ఉన్నదో ఆ యొక్క స్థానములో ఈ గురుకుల మహర్షి పాదముతో ఆయనని తన్నాడట. ఎవరిని? మహావిష్ణుమూర్తిని. మహావిష్ణుమూర్తి వైకుంఠంలో ఉన్నాడని ఏమండి, ఈ మహా విష్ణుమూర్తి తన భార్య అయిన లక్ష్మీదేవితో ఉంటే ఉంటున్నారా ప్రబుద్ధులారా? మూర్ఖ మూర్ఖత్వముతో మూల ఆచారాలతో ఉన్న మూర్ఖులారా, బైబుల్ గ్రంథములో మనుషులు ఉన్నారు, దైవ కుమారుడు ఉన్నాడు, సృష్టికర్త ఉన్నాడు. సృష్టికర్త చేసిన సృష్టి అనగా మానవ జాతి ఉన్నది. మనుషులలో లోపాలు ఉండవచ్చు, కానీ నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తులో లోపము లేనివాడు, ఆయనలో మచ్చ, ముడత, డాగు, కలంకము లేనివాడు నా ప్రభువు పరిశుద్ధుడు.
అలాగని పరిశుద్ధ గ్రంథమైన బైబిలులో దేవుడు చేయబడిన, దేవుని చేత నిర్మింపబడిన సృష్టి ఉన్నది. ఆ సృష్టి మానవ జాతి. మనుషులలో లోపాలు ఉంటాయి, కానీ భగవంతుల్లో లోపం ఉండకూడదు. అయితే ఈ గురుకుల మహర్షి గురుకుల మహర్షి వైకుంఠం పోయాడట. వైకుంఠం పోయి మరి మహావిష్ణుమూర్తి తన భార్య అయిన లక్ష్మీదేవితో ఉన్నప్పుడు ఆమె వెదురు ఈ గురుకుల మహర్షి తన పాదముతో మహావిష్ణుమూర్తిని కాలుతో తన్నాడని చెప్పుకుంటూ ఉన్నారు. ఏమండి, ఆయన భార్య అయిన లక్ష్మీదేవి వైకుంఠము నుండి ఒక నరుడి చేత మరి నువ్వు తన్నబడ్డావు, నాకు అవమానంగా ఉంది, నాకు నువ్వు వద్దు అని ఆమె మరి భూలోకము వచ్చిందట. ఏమండి, మహావిష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి గారు భూలోకం వచ్చిందట. భూలోకం వస్తే మరి విష్ణుమూర్తి గారు ఇక లక్ష్మి లక్ష్మి లేని ఈ వైకుంఠము నాకు అక్కరలేదు, ఈ వైకుంఠము నాకు అక్కరలేదు అని చెప్పి ఏం చేశాడు? మహావిష్ణుమూర్తి వైకుంఠమును విడిచిపెట్టి వైకుంఠమును విడిచిపెట్టి ఆయన కూడా భూలోకం వచ్చాడట. వచ్చి ఒక ఆమె పూర్వము అట, పూర్వము జన్మలో నేను మరి దశరథుడు మహారాజు కడుపున పుట్టాను, కౌసల్యాదేవి, మరి నీవు కౌసల్యాదేవివి, నీవు యశోదవుగా యశో యశోదమువి నువ్వు, నేను మరి పూర్వము మరి కృష్ణుడుగా జన్మించినప్పుడు తర్వాత ఈ యొక్క విష్ణుమూర్తి అంటాడు, త్రేతాయుగములో నేను మరి రావణుడిగా దశరథు మహారాజు కుమారునిగా జన్మించాను, మరి సీత అనని ఈ పూర్వ జన్మ గురించి ఈ మహావిష్ణుమూర్తి ఎవరికి చెబుతాడు? ఆ జన్మలో మరి యశోదమ్మ లేక కౌసల్యాదేవి వీరిద్దరికి మరి మరి మరొక జన్మలో ఆమె ఈయనకి మరలా తల్లిగా ఈయనకి ఎవరికి మహావిష్ణుమూర్తికి ఆశ్రయం ఇచ్చిందట. ఎందుకు ఇచ్చింది? లక్ష్మీదేవి ఏమో వైకుంఠాన్ని వదిలిపెట్టి గురుగుల మహర్షి తన భర్త అయిన మహావిష్ణుమూర్తి హృదయం మీద ఆయన తనినప్పుడు ఆ యొక్క అవమానానికి భరించలేక లక్ష్మీదేవట వైకుంఠము వదిలిపెట్టి భూలోకమును చేరిందట. ఆమె భూలోకమును చేరిన ఆ యోతువును బట్టి మహావిష్ణుమూర్తి అట నాకు వైకుంఠం అక్కర్లేదని చెప్పి ఆయన కూడా ఏడు కొండల మీదకి వచ్చాడని చెప్పుకుంటూ ఉన్నారు. నేను అంటాను, పరిశుద్ధ గ్రంథములో ప్రభువుని యేసు క్రీస్తు ప్రభువుని యేసు క్రీస్తు వారిని యేసు ప్రభువారు పరిశుద్ధుడు, ఆయన ఆయనకి భార్య లేదు. ఆయన పరిశుద్ధ గ్రంథములో అన్నాడు, నేను మీతో చెప్పునదేమనగా, ఎవరు? యేసు ప్రభు వారు సృష్టికర్త, ఆయనలో పాపము లేదని చెప్పాను. ఆ మహోన్నతుడు అంటాడు మత్తయి సువార్త ఐదు ఇరవై ఎనిమిదిలో, నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఒక మోపు సూపు, ఒక స్త్రీని మోహపు సూపు చూస్తేనే ఆ క్షణములోనే మీరు ఆమెతో పాపం చేసినట్లే, జాగ్రత్త అన్నాడు. అంత మాత్రమే గాక ఈ మహావిష్ణుమూర్తి ఈ మహావిష్ణుమూర్తి లక్ష్మీదేవిని అంటే భార్యని కలిగాడు. భార్యలు ఉన్నారు అని మీరే ఒప్పుకుంటున్నారు. ఈ ప్రబుద్ధులారా, మూల ఆచారాలలో మూల అర్థముతో ఉన్నవారులారా, ప్రబుద్ధులారా, మూర్ఖులారా, బైబిలుని వక్రీకరిస్తూ బైబిలు కొన్ని కోట్ల మంది ప్రజలు బైబిలుని ఆరాధిస్తూ ఉంటే భూత పుస్తకం అని మాట్లాడుతున్నారు, ప్రలోభాలు పలుకుతున్నారు కదా. అభివిత్తులారా, ఆబద్ధికులారా, మీకు మీకోసమే ఈ నా కౌంటర్. మీరు ఎవరినైతే దూషిస్తున్నారో, ఎవరినైతే రకరకాలుగా మాట్లాడుతున్నారో, అదిగో ఆ మహోన్నతుడు, ఆ సర్వోన్నతుడు మీ కొరకు కూడా ఆయనే సృష్టికర్త. మిమ్మల్ని నిర్మించిన వాడు మీరు భ్రమపడుతున్న వారు కాదు, మీరు భ్రమపడుతున్న వారు కాదు.
మీరు భ్రమపడుతున్న వారు కాదు, మీ కొరకు ప్రాణం పెట్టింది. మీరు ఎవరినైతే భూతు పుస్తకము అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అదిగో ఆ మహోన్నతుడు మీకోసమును, మానవ జాతి అందరి కోసమును, మీలాంటి మూర్ఖత్తుల కోసమును, మూర్ఖ శిఖానుమణుల కోసమును, అందరి నిమిత్తము నా ప్రభువు వారే ప్రాణం పెట్టాడు. మీరు ఎవరినైతే దేవతలు దేవుళ్ళని ఆరాధిస్తున్నారో వారి కోసము కూడా నా ప్రభువు అయిన యేసుక్రీస్తు వారే ప్రాణం పెట్టాడు అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది. ఏంటో తెలుసా? ఎక్కడ ఉందో తెలుసా? హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మరొక జనము లేదు. అదే మహావిష్ణుమూర్తి గారు మరలా కౌసల్యాదేవిని యశోదని కలుసుకొని పూర్వకాలాలలో మీ ఒళ్ళో నేను ఉన్నాను, మరి త్రేతాయుగములో నేను సీతను చేసుకున్నప్పుడు రాముడిగా అవతరించాను, తర్వాత దశరథుడు మహారాజు గారు నా తండ్రి గారు అని పూర్వకాలాల గురించి తెలియజేస్తూ ఉన్నాడు కదా. ఇక్కడ పరిశుద్ధ గ్రంథము బైబిల్ సాక్ష్యం ఇస్తుంది, ఇక మనుషుడికి మరొక జన్మ లేదు, మనుషుడికి మరొక జన్మ లేదు. గురుకుల గురుకుల మహర్షి గారు వైకుంఠం పొయ్యాడో మరి మహావిష్ణుమూర్తి గారిని కాలుతో తన్నాడని మీరు ఒప్పుకుంటున్నారు. ఆమె తన భార్య అయిన లక్ష్మీదేవి వైకుంఠము నుండి ఇడిచిపెట్టి అవమానం తట్టుకోలేక భూలోకం వచ్చిందని మరి మహావిష్ణుమూర్తి గారే సాక్ష్యం ఇస్తున్నాడు. మరి నా నేను ప్రకటిస్తున్నా, నేను నమ్ముకున్న ప్రభువుని యేసుక్రీస్తు వారికి ఏ కోశాన చూసినా మచ్చ, ముడత, డాగు, కలంకము లేనివాడు నా యేసు పరిశుద్ధుడు, పవిత్రుడు, లోకల పాపమును పరిహరించిన వాడు. హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడు సాక్ష్యం ఇస్తుంది, మనుషులందరూ ఒక్కసారే మృతి పొందవలెనని సాక్ష్యమిస్తుంది. అటు తర్వాతట తీర్పుని ఎదుర్కొంటారట. అటు తర్వాత తీర్పు జరుగుతుంది. తీర్పు మీరు ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు కదా, మూర్ఖత్వముతో మూర్ఖ మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. బోకర లలిత కుమారు, రాధా మనోహర్ దాసు, కరుణాకర్ సుగుణ, మరి మహావిష్ణుమూర్తి వైకుంఠములో గురుకుల మహర్షి చేత మహ గురుకుల మహర్షి గారు మహర్షి వైకుంఠం పోవటమేంది, ఆయనని కాలుతో తంటమేంది, ఆయన భార్య అయిన లక్ష్మీదేవి ఆ యొక్క అవమానం తట్టుకోలేక భూలోకము చేరటం ఏంటి, నాకు అసలు లక్ష్మీదేవి లేని ఈ వైకుంఠం నాకు అక్కర్లేదని మరి విష్ణుమూర్తి గారు మరలా భూలోకం చేరటం ఏంటి, పూర్వకాలాల గురించి చెప్పటం ఏమిటి, ఇది ఎంత సోద్యము, ఇది మోసమే కదా. మరి ఒప్పుకోవాలి. మరి గురుకుల మహర్షి మహావిష్ణుమూర్తి గారిని తన భార్య అయిన లక్ష్మీదేవి ఉన్నప్పుడు పక్కన తన్నాడని మీరు ఒప్పుకుంటున్నారు. మరి నేను ప్రకటిస్తున్న నా ప్రభువు యేసు ప్రభు వారిలో మచ్చ ముడత డాగు లేదు, కలంకము లేనివాడు, నిర్దోషమైన వాడు, లోకుల పాపమును భరించటానికే వచ్చిన వాడని అదుగో ఆ కింద వచనము అంటుంది. మనుషులందరూ ఎలాగైతే మృతి పొందారో, తీర్పును ఎలాగైతే ఎదుర్కోబోతున్నారో ఆ ప్రకారముగానే మనుషులందరి నిమిత్తము క్రీస్తు కూడా ఒక్కసారి మృతి పొందెను. అందరి పాపముల నిమిత్తము ఆయనే పరిహ పరిహారము చేయబడ్డాడట. హలో, ముగ్గురు ప్రలోభాలు పలుకుతున్న మూలాచారములో మూల మూర్ఖత్వములో అబుద్ధికుల్లారా, మోసగాళ్ళారా, నా భారతదేశ ప్రజల్ని దోచుకొని దాచుకుంటున్న వారులారా, జాగ్రత్త. పరిశుద్ధ గ్రంథము భూతు పుస్తకమని రకరకాలుగా మాట్లాడుతూ ప్రలోభాలు పలుకుతున్న వారులారా, మొదట మీ కింద నలుపును చూసుకోనండి. గురిగింజ తన కింద ఉన్న నలుపుని వెరగక నేనంతా ఫుల్ వెరుపు అనుకుంటుందట. కనుక ఫస్ట్ మీ జీవితాలు ఏంటో చూసుకోనండి. మరి మీ యొక్క జీవితాలు మీరు నా భారతదేశ ప్రజల్లో మీద పడి దోసుకొని దాచుకుంటున్నారు కదా, రేపు దినాన తీర్పు ఉంది. ఆ తీర్పులోకి మీరు రాకుండా ఉండాలి అంటే మీరు ఏ నోళ్ళతో బైబిల్ బూతు పుస్తకం అని అంటున్నారో అదే నోళ్ళతో ప్రభువుని యేసుక్రీస్తు వారిని ఒప్పుకుంటే మీకు మోక్షం సిద్ధిస్తుంది. మహా విష్ణుమూర్తి గారు ఆయనే చెప్పాడు, నాకు లక్ష్మీదేవి లేనిది ఈ వైకుంఠం నాకు అక్కర్లేదని భూలోకమును చేరాను. పూర్వకాలాల్లో పూర్వకాలాల్లో జన్మల గురించి ఆయన తల్లితో పంచుకున్నాడు. అయితే ఆయన కూడా మానవుడే. అయితే బైబులు మహావిష్ణుమూర్తి చెప్పిన ఆ మాటను మాత్రం ఖండిస్తుంది. మరొక జన్మ లేదు ఇక. పూర్వ జన్మలో జరిగినవన్నీ కూడా మరలా అవతారం ఎత్తేది లేదు ఇక. దీనికి బైబిలు ఆ మాటలని ఖండిస్తుంది.
మరి అది ఎంతవరకు నిజమో ఎంతవరకు వాస్తవమో, గురుకుల మహర్షి వైకుంఠం ఎలాగ పోయాడో, మరి వైకుంఠం పోయి మరి మహావిష్ణుమూర్తి మరి తన పక్కన ఉన్న తన భార్య అయిన లక్ష్మీదేవి పక్కన ఉంటే ఈ గురుకుల మహర్షి తన కాలుతో ఆయన్ని తన్నాడు అని అన్నది ఎంతవరకు నిజమో వాస్తవమో తెలియదు. కానీ బైబిల్ అయితే మరొక జన్మ లేదు, మనుషులందరూ చనిపోతారు, మృతి పొందుతారు, మృతి పొందిన వారందరూ కూడా తీర్పును ఎదుర్కోవటానికి సిద్ధమై ఉంటారు అని సాక్ష్యం ఇస్తుంది. కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి. ఈ నా కౌంటరు బోకర లలిత కుమారికిని, మరి రాధా మనోహర్ దాసుకిని, మరి కరుణాకర్ సుగుణాకిని, ఎందరైతే బైబిల్ గ్రంథాన్ని బూతు పుస్తకం అంటున్నారో వారందరికీ ఈ నా కౌంటర్. ఇకనైనా మారండి, మార్పు చెందండి. మనం మన కోసమును మరి మనం ఎవరినైతే పిచ్చిగా ఆరాధించామో వారందరి కోసమును మరి దేవతలు దేవుళ్ళు అని పిలువబడిన వారు మరి వారందరి కోసమును వాళ్ళందరూ కూడా మన మనలాంటి స్వభావం కలిగిన మానవులే గాని దేవుళ్ళు కాదు. పైత్యం ముదిరి పిచ్చెక్కి ఈ ముగ్గురు ప్రలోభాలు పలుకుతూ పరిశుద్ధ గ్రంథాన్ని భూత పుస్తకమని మాట్లాడుతూ ఉన్నారు. జాగ్రత్త చూస్తూ రాజ్యాంగంలో ఉన్న మరి article twenty five, article twenty six, article twenty seven, article twenty eight ప్రకారముగా మత స్వేచ్ఛ, మత స్వాతంత్ర హక్కులు, వాక్కు స్వాతంత్ర హక్కులు ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఉల్లంఘిస్తూ భారత రాజ్యాంగంలో ఉన్న మరి చట్ట నేరముగా చట్టమును ఉల్లంఘిస్తున్న వారు ఈ మూర్ఖత్తులు. ఈ మూర్ఖత్తుల మాటలు విని గనక మరి కొందరు వీరు బుక్కు గారు బుక్కయ్యేది ఎవరంటే వీరి మాటలు విని ఎవరైతే సంఘాల మీద దాడులు చేస్తున్నారు, మరి బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ ఉన్నారు, వారందరూ కూడా తీర్పు దినాన ఖచ్చితమైన పరిస్థితి ఉంటది. ఆ రోజు మీరు పలికిన ప్రతి మాటకి దేవుని ఎదుట వడ్డీతో సహా తీర్చుకునే రోజు సమీపంగా ఉందని మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రభువారు మీ కనులు వెలిగించునుగాక. ఆమేన్.